హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఆదివారంతో కూడుకుని వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఈ ఒక్కటి పడేస్తే చాలు, క్షణాల్లో మీకు ఉన్నటువంటి కష్టాలు దరిద్రాలన్నీ పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయండి. మనకు ఇరవై ఒకటవ తారీఖున అతి శక్తివంతమైనటువంటి ఆదివారంతో కూడుకొని అమావాస్య వస్తుంది. ఇది మనకు గ్రహణంతో కూడా కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పవచ్చు. ఈ రోజున గ్రహణం కూడా ఏర్పడింది. అయితే ఈ గ్రహణం అనేది మనకు పెద్దగా కనిపించదు కాబట్టి ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది అంతగా ఉండదు. కానీ ఈ అమావాస్య మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే చాలా సంవత్సరాలు, సుమారు యాభై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య. కాబట్టి ఈ అమావాస్య అతి శక్తివంతమైనది. మామూలుగా అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనకు ఉన్నటువంటి చెడును తీసేయడానికి మనకు ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. ఎందుకంటే అమావాస్య గడియలు, అమావాస్య పవర్ అనేది అంత శక్తివంతంగా ఉంటుంది. విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా వాటికి రిజల్ట్ రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు రిజల్ట్ కొన్ని క్షణాల్లోనే వచ్చేస్తుంది. మామూలుగా ఆదివారం అంటే కూడా ఆదివారానికి చాలా పవర్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ఆదివారాన్ని కూడా అమావాస్యతో పోలుస్తుంటారు. అలాంటిది ఆదివారంతో అమావాస్య రావటం వలన మీరు చేసే ఈ పరిహారం వలన నూటికి నూరు శాతం రిజల్ట్ వచ్చి ఖచ్చితంగా వస్తుందన్నమాట. కాబట్టి చేయండి. ఇంకా అమావాస్య అంటే చాలామందికి కూడా తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అమావాస్య అంటే. చాలామంది అనుకుంటారు అమావాస్య అంటే చెడు కీడు దోషాలు ఉంటాయని చెప్పేసి. అది నిజమే అయినప్పటికీ కూడా అమావాస్య అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేయటం వలన, ముఖ్యంగా వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయటం వలన మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు, అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తాయి. మనకేంటంటే ఒక్కొక్కరు ఒక్కో సమస్యతో బాధపడుతూ ఉంటారు.
ఇంటింటికి ఒక సమస్య కొంతమంది చెప్పుకుంటారు, బయటికి కొంతమంది చెప్పుకోలేని సమస్యలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. బయటికి చెప్పుకుంటే ఎక్కడ పలుచనైపోతామో, ఎక్కడ చులకనైపోతామో, ఎక్కడ విలువ తగ్గిపోతుందో ఏమో అని ఎగతాళిగా మాట్లాడుకుంటారేమో అని చెప్పేసి కొన్ని కొన్ని గుప్పెట్లో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటి వాటన్నింటినీ కూడా ఈ రోజుని మీరు చేసే ఈ పరిహారం వలన తీసేయవచ్చు. వేప చెట్టు అనేది మనకు అతీంద్రియ శక్తులు కలిగినటువంటి వేప చెట్టు అంటే దుర్గాదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా కొలువై ఉంటారనమాట. అంతటి శక్తివంతమైనది వేప చెట్టు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం ఏమిటంటే ఖచ్చితంగా సెకండ్స్లోనే మీ చెడుని లాగేసుకుంటుందన్నమాట. అంతేకాకుండా అమావాస్య రోజున ఏమిటంటే పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తూ ఉంటారు, పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయి. చాలామందికి కూడా పట్టించుకొని చాలామంది పట్టించుకోరనమాట. ఈ పితృదో జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయి. చాలామంది ఈ విషయాలు పట్టించుకోరు. ఈ పితృశాపాలు పితృదోషాల వలన మనం చాలా రకాలుగా సమస్యలు మన జీవితంలో వందలో డెబ్బై శాతం మనము పడేటటువంటి సమస్యలకు కారణం ఏమిటంటే పితృదోషాలు, పితృశాపాలే. అంటే మన పెద్దవారు వారు ఉన్న టైంలో, ఆ టైంలో, ఆ కాలంలో తెలిసి తెలియక వాళ్ళు ఏదైనా పాపాలు చేసిన వారి వలన ఎవరైనా ఇబ్బందులు పడ్డా, మగవారి వలన ఆడవారు ఇబ్బంది పడ్డా, ఆడవారి వలన ఎవరైనా పరిచయం లేని వారు ఇబ్బంది పడ్డా, అలాంటివి వాళ్ళు శాపాలు పెట్టే వాళ్ళు అనమాట. అంటే గట్టిగా ఏదైనా వారికి ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ బిడ్డ తరాలు అనుభవిస్తారు, తరతరాలు అనుభవిస్తారు, మాకులాగే నరకం అనేది చూస్తూ ఉంటారు, మనశ్శాంతి లేకుండా ఉంటారు అని చెప్పేసి వారు ఏమిటంటే శాపాలు పెడుతూ ఉంటారనమాట. కొంతమంది అలాంటి శాపాలని ఇవి మనకు తగిలినప్పుడు అలాంటి సమస్యలు ఉంటాయి. అంటే ఆ తప్పుకు మనం ఎటువంటి సంబంధం మనకు లేకపోయినా సరే వారి వారసత్వంగా ఉంటున్నందుకు వారు అనుభవించిన అనుభవించకపోయినా కానీ వారు చేసిన పాప పుణ్యాలు మాత్రం తప్పకుండా అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కొంతమంది చిన్న వయసులోనే భర్తలను కోల్పోవటం లేదా భార్యలను కోల్పోవటం అవ్వచ్చు, ఒంటరితనంగా బ్రతకటం, ఒంటరిగా మిగిలిపోవటం, ఇలా పిల్లలు పట్టించుకోకపోవటం, పిల్లలు వదిలేయటం, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తలు దూరం అయిపోవటం, ఇలా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, పెళ్ళి లేటుగా అవటం, పెళ్ళైనా కూడా సంతానం లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా పితృదోషాలే అన్నమాట. పితృదోషాలు, శాపాలు, వాళ్ళు పెట్టినటువంటి శాపాలని ఇవి మనకు వారసత్వంగా అలా తగులుతూ ఉంటాయన్నమాట.
మన ప్రమేయం ఏమీ లేకపోయినా, మనం ఏమీ చేయకపోయినా, మనకి ఏమీ తెలియకపోయినా సరే అలాంటి వాటి వలన చాలా రకాలైనటువంటి సమస్యలన్నింటికీ కారణం కూడా డెబ్బై శాతం ఈ పితృదోషాలే అన్నమాట. కాబట్టి అలాంటి పితృదోషాలను మనం ఎంత క్లియర్ చేసుకోగలిగితే మనకి సమస్యల వలన అతి తొందరగా బయటపడగలుగుతాము. దానికి ముఖ్యమైనటువంటి మార్గం ఈ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమావాస్య తిథుల్లో పితృదోషాలు తీసేయడానికి చక్కగా అంటే మనకు కాకి రూపంలో మనకు పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అసలు శనిదేవుడికి వాహనం కాకి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టేసి కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అని మనసులో ఆ మంత్రాన్ని చెప్పుకోండి పదకొండు సార్లు. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ధరించకూడదు. మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కోడిగుడ్డుతో సహా, కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్, ఇలా దీన్ని సమానంగా నాన్ వెజ్తో సమానంగా చూస్తారనమాట. ఇంక ఈ రోజున నల్ల కుక్క ఆహారంగా మీరు ఏదైనా రొట్టెని కానీ బిస్కెట్లు కానీ తప్పకుండా తినిపించండి. తప్పకుండా ఈరోజు స్నానం చేయాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందర దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ లక్ష్మీదేవి ముందర తప్పకుండా దీపం వెలిగించండి. ఎందుకంటే అమావాస్య రోజున వెలిగించే దీపం వలన మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి, కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. ఇక వేప చెట్టు మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు లేదా కొంచెం దూరంగా ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరికైనా వెళ్ళేసి ఈ పరిహారం చేయండి. వేప చెట్టు వచ్చేసి మనకు పల్లెటూరులో అయితే ఇంటింటికి ఒక చెట్టు ఉంటుంది. ఇదివరకు రోజుల్లో మనం పూర్వం అంటే మన పెద్దలు, పెద్దమ్మలు, తాతలు, పెద్దవాళ్ళు ఇలాంటి వారు అప్పుడప్పుడు వేప చెట్టు దగ్గర ఈ పరిహారాలు చేసేవారు. కానీ ఇప్పుడు ఏమిటంటే వేప చెట్టు కరువాయే. ఈ వేప చెట్టు ఉన్న ఇల్లు ఏమిటంటే ఎంతో ప్రశాంతంగా ఉండేది. మంచి గాలి, ఆరోగ్యపరంగా కూడా వేప చెట్టు ఎంతో మంచిది. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ ఇంట్లో ఉండేదన్నమాట. అంటే గొడవలు, సమస్యలు తక్కువగా అనారోగ్య పాలవటం, ఆరోగ్యం కూడా బాగుండేది. వేప చెట్టు కింద కాసేపు కూర్చొని ఆ గాలి పీల్చుకున్నా కూడా మన ఒంట్లో ఉన్నటువంటి వందల రోగాలు అనేవి మాయమైపోతాయి. వేప చెట్టు అంత శక్తివంతమైనది. అలాగే వేపాకులు కూడా మనకు ఆయుర్వేదం పరంగా కూడా చాలా మంచిది. ఒక గుప్పెడు వేపాకులను మీరు అమావాస్య రోజు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకుని స్నానం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, పితృదోషాలు, శాపాలు, శనిదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా మీరు శక్తివంతంగా మారి మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో కొత్త ఆయుష్ తోటి మీ జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారు. అంతటి శక్తివంతమైంది ఈ స్నానం. ఇక మీరు ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వేప చెట్టు దగ్గర మనం ఏం పడేయాలి, దీనికోసం ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఆ పేపర్ మీద మీరు మీ సమస్యను రాయండి. అంటే మీరు ఏ సమస్య గురించి అయితే డబ్బు కోసం చేస్తున్నారా లేదా భార్యాభర్తల మధ్య గొడవలను ఏదైనా తగ్గాలని చేస్తున్నారా, ఇలా మీకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య తీరాలని ఆ సమస్యను రాయండి. అలా రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఒక స్పూన్ నల్ల ఆవాలు వేయండి. నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు వేసి అలాగే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అంటారు కదండి, అలా రాక్ సాల్ట్ అనేది ఒక స్పూన్ వేసేయండి. తర్వాత చిటికెడంతా పసుపు అంటే మనం ఇలా వేసేయండి. ఈరోజు మహాలయ అమావాస్య రోజున నరదృష్టిని చెడును తీసేయడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా ఎండుమిరపకాయలు నాలుగు ఎండుమిరపకాయలు నాలుగు ఎండుమిరపకాయలను కూడా చక్కగా మీరు ఏంటంటే పేపర్లో వేసేయండి. అలా వేసేయటం వలన ఎండుమిరపకాయల యొక్క ఘాటు అవి ఎంత ఘాటుగా ఉంటాయో మన పూర్వీకులు ఇదివరకు ఉప్పు మిరపకాయలతో దిష్టి తీసేవారు. పిల్లలకి ఏదైనా జ్వరాలు అలాంటివి ఏదైనా వచ్చినా కానీ అలాంటివి వాటితో దిష్టి తీసేవారు. ఈ శక్తివంతమైన ఎండుమిరపకాయలు ఇవి కూడా ఎరుపు రంగులో ఉంటాయి, చెడును బాగా తీసేస్తాయి. ఇలా పేపర్లో వచ్చేటప్పటికి ఆ పేపర్ మీద మీ సమస్య రాసేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, చిటికెడంతా పసుపు కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా పేపర్లో వేసేయండి. ఇక్కడ పేపర్ మీద మీ సమస్య ఎరుపు రంగు స్కెచ్తో రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఎరుపు రంగు స్కెచ్తో సమస్య రాసి ఇక్కడ మనం మొత్తం ఐదు వస్తువులు వేసామన్నమాట. నల్ల ఆవాలు, రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు, ఈ వస్తువులు ఆ పేపర్లో వేసేయాలి. అలా వేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చెట్టు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో సుమారు నాలుగు గంటల ప్రాంతం నుంచి వెళ్ళాలి. అలా వేసినటువంటి ఆ పేపర్ని ఇలా పొట్లంలాగా కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి అది పట్టుకొని మీరు అందులో వేసి అవన్నీ పొట్లంలా కట్టుకొని చాలా శక్తివంతంగా ఇవన్నీ మారుతాయి. మీ సంకల్పం చెప్పుకొని మీకు ఉన్నటువంటి చెడు పోవాలి, బాధలు పోవాలి అని చెప్పేసి వేప చెట్టు అమ్మవారి స్వరూపం కాబట్టి ఆ తల్లికి చెప్పుకొని మీ తల చుట్టూ కూడా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు మీ తల చుట్టూరా తిప్పుకొని వేప చెట్టు దగ్గర ఈ పొట్లాన్ని పడేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వెళ్ళిపోవాలి. ఇది అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల సమయం నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి.
అప్పుడైతే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ పరిహారం చేయండి. వేప చెట్టు ఇంట్లో ఉన్న చెట్టు దగ్గర చేయకూడదు, ఇంట్లో ఉన్న చెట్టు దగ్గర చేయకూడదు, బయట ఉన్న చెట్టు దగ్గర మాత్రమే ఈ పరిహారం చేయాలి. అలాగే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయకూడదు. గుడి బయట ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలి, ఇది బయట ఉండాలి. ఆ చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయాలి. ఈ పొట్లం దగ్గర అంటే మీరు ఈ పరిహారం చేసే ముందర వేప చెట్టుని తాకి నమస్కారం చేసుకొని మీకు కుదిరితే వేప చెట్టుకు నీటిని పోసి ఆ వేప చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసి తర్వాత మనం ఈ పేపర్లో ఇవన్నీ వేసాం. ఇవన్నీ వేసినటువంటి దాన్ని ఒక మీ సంకల్పం చెప్పుకొని ఇలా తల చుట్టారా తిప్పుకొని కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పుకొని ఆ వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇందులో వేసిన ప్రతిదీ కూడా చాలా శక్తివంతమైనవి. ఆవాలు నరదృష్టిని తీసేస్తాయి, నలుపు రంగులో ఉంటాయి. అమావాస్య కూడా నలుపు వెంటనే చెడుని తీసేస్తుంది. చాలా పవర్ఫుల్. ఆవాలు మనకి చిన్నవిగా ఉంటాయి, కానీ గల్లులుప్పు కూడా దిష్టిని తీసేయడానికి, దోషాలన్నీ తీసేయడానికి, అప్పుల సమస్యలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి. ఇక ఎండుమిరపకాయలు అనేవి చాలా గార్డెన్ కలిగి ఉంటాయి. అలాగే మనకు ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు ఎండుమిరపకాయలు తీసేస్తాయి. అలా తీసి అలా పడేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. కుదిరితే స్నానం చేయండి. చేసి మీకు ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక మంచి పాజిటివ్ మైండ్ రిలాక్స్ అవుతుంది. మీకు ధనపరంగా డబ్బు చేతికి అందటం, చాలా ప్రశాంతంగా ఉండటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవటం, ఇల్లు అనుకూలంగా మారటం, మీరు ఏ సమస్య అయితే పోవాలని పేపర్ మీద రాశారో ఆ సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. అలాగే డబ్బు అందటం, మీకున్న అప్పులు తీరిపోవటం, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటం, నరదృష్టి పోవటం, ఇలాంటివన్నీ కూడా సాక్షాత్తు అమ్మవారికి అప్పచెప్పినట్లే అనమాట. ఈ సమస్య అమ్మవారు మీకు ఉన్నటువంటి సమస్యను తీసేసి మీరు కోరింది కోరినట్లుగా జరిగేటట్లుగా చేస్తుంది. చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది మీ యొక్క దశనే మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య కాబట్టి ఇలాంటి గ్రహణంతో కూడినటువంటి ఆదివారంతో వచ్చిన ఈ అమావాస్యను తప్పకుండా వాడుకోండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. నరుల దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందంటారు. అలాంటి భయంకరమైన నరదృష్టి మీ మీద ఉన్న ఆ దృష్టిని, మీ ఇంటి మీద ఉన్న దృష్టిని, మీ మీద మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అలాంటి వాటిని అన్నింటినీ తీసేయడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు.
చక్కగా ఇలా చేసేసుకుని మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యల నుంచి మీరు బయటపడండి. ఇలా చేస్తున్నామని చెప్పేసి ఎవరికీ చెప్పకూడదు. చెప్తే మాత్రం మాట రూపంలో దానికి ఉన్నటువంటి పవర్ అంతా పోతుంది. కాబట్టి రహస్యంగా చేసుకునేటటువంటి ఈ పరిహారం అర్థమైంది కదండి. చక్కగా ఈ పరిహారం చేయాలి. వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలో తెలుసుకున్నారు కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.